వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ, మన వెల్వర్తి సర్పంచ్ గారు పసర్ల అన్నమేరి గారిని రావాల్సిందిగా కోరుతూ, మన మండల మాజీ మండల పార్టీ అధ్యక్షులు డేగల పాండ.
పార్టీ రజతోత్సవ సన్నాహక సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న మండల పార్టీ అధ్యక్షులు వెంకరెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖు నాడు పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఉంటుంది కాబట్టి ఈరోజు ఇప్పటికీ ఇరవై ఐదు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా రజతోత్సవ వేడుకలుగా మన పెద్దలు పార్టీ అధినేత కేసీఆర్ గారి పిలుపు మేరకు అన్ని గ్రామాలలో జెండాలు ఎగరవేసి ఆ రోజు పొద్దున జెండాలు ఎగరవేసి అందరూ కూడా సభాస్థలికి రావాల్సిందిగా వారు ఆదేశించడం అయింది. మరి అందరం కూడా మనం మన కేటాయించిన వాహనాలలో ప్రతి గ్రామం నుండి భారీ ఎత్తున తరలి వెళ్ళి రజతోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ, మరి ముఖ్యంగా మనందరం కూడా చూస్తున్నాం గత పది సంవత్సరాల పాలన ఎట్లుండే, మరి వచ్చిన పదహారు నెలల పాలన ఎట్లుంది మీరు అందరం కూడా గమనిస్తున్నాం. మరి ముఖ్యంగా ఇదే వ్యతిరేకతను, ఇప్పుడు జరుగుతున్న వ్యతిరేకతను మన పార్టీ ఆసరాగా తీసుకొని దానికి పూర్తిగా మన శేఖర్ రెడ్డి సారు సహకరించి ప్రతి గ్రామానికి కూడా మండలానికి కూడా ఒక వారంలో ఒక రెండు రోజులు టైం ఇచ్చి మరి కార్యకర్తలను ఉత్తేజం చేయాలి. గతంలో అనుకున్నాం మనం, మన ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఎమ్మెల్యే గారు అనుకునేది అందరూ కూడా మన వాళ్ళే కదా, మనందరూ కూడా సాయం చేద్దామనే ఉద్దేశంతో ఉండే. అట్లా కాదు సార్, ఛానల్ ప్రకారం పోవాలి, గ్రామ శాఖ ద్వారా మండల శాఖ ద్వారా పోవాలంటే సార్ వినిపించుకోవాలి, సార్ ఏమన్నా అనుకోని మొత్తం మీద సార్ అయితే మన మాట ఎప్పుడు కూడా వినలేదు, సారు దోషిందే చేసిండు. కానీ ఇప్పుడు అర్థమవుతుంది అనుకుంటా సారు కూడా ఏమైంది, నేనేం చేసినా ఇంతగానం చేసినా అని నన్ను ఎవరు కూడా గెలిపించలేదనే బాధ ఉంది లోపల. కానీ సార్ మనం పదవులు వస్తాయి కాబట్టి మీరు దయచేసి అన్యదా భావించకుండా ఇప్పటికైనా కానీ ఇప్పటికైనా ఆదమర్చి ఉంటే మరి మీ స్థానాన్ని కూడా ఎసరు వస్తుందని మాకు తెలుస్తుంది. ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కూడా మారే అవకాశాలు ఉంటున్నాయి, గద్దలాగా వచ్చే కొట్టుకపోదని నిన్న మొన్న పరిస్థితులు మనకు అర్థమవుతున్నాయి. కాబట్టి మీరు దయచేసి మేల్కొని ఇకనైనా మేల్కొని పార్టీని ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ ఈ అవకాశం.